నటుడు సిద్ధార్థ తన ప్రియురాలు నటి అదితిరావు హైదరీని వివాహం చేసుకున్నారు. వారు గతంలో చెప్పినట్లుగానే తెలంగాణలోని వనపర్తి జిల్లా శ్రీ రంగాపూర్ రంగనాథ స్వామి దేవాలయంలో వీరి పెళ్లి జరిగింది. ఎలాంటి ముందస్తు ప్రకటన లేకుండానే ఇరు కుటుంబాల పెద్దలతో పాటు కొద్దిపాటి బంధువుల సమక్షంలో వారి పెళ్లి వేడుక జరిగింది. వనపర్తి రంగనాథ స్వామి ఆలయంలో అతిథిరావు కుటుంబానికి ఎంతో అనుబంధం ఉంది. అందుకే అక్కడే నిశ్చితార్థం చేసుకున్నారు. ఇప్పుడు పెళ్లి కూడా అక్కడే చేసుకున్నారు. దీని వెనుకున్న అసలు స్టోరీ ఇదే. అతిథిరావు మన తెలుగమ్మాయి అనే విషయం అందరికీ తెలిసిందే. ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ రాజ కుటుంబాలకి చెందిన వారే. ఆమె తండ్రి పేరు ఎహసాన్ హైదరి, తల్లి విద్యారావు. ఒకప్పుడు హైదరాబాద్ స్టేటుకు ప్రధానమంత్రిగా ఉన్న అక్బర్ హైదరీకి మనవుడే అతిథి తండ్రి అని తెలిసిందే. తల్లి విద్యారావు ఏమో వనపర్తి సంస్థానానికి చెందిన జానంపల్లి రామేశ్వరరావు గారి కుమార్తె. అలా వనపర్తి సంస్థానానికి వారసురాలిగా ఆమెకు గుర్తింపు ఉంది. అలాగే అస్సాం మాజీ గవర్నర్ మహమ్మద్ సాలెహ్ అక్బర్ కూడా అతిథి హైదరి మనవరాలవుతుంది. సినీ నిర్మాత అమీర్ ఖాన్ భార్య కిరణ్ రావు అతిథి రావు కజిన్ అవుతుందనే విషయం తెలిసిందే. ఆమె 6వ ఏటనే భరతనాట్యం నేర్చుకోవడం మొదలుపెట్టింది. ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లిలో ఉన్న రిషి వ్యాలీ స్కూల్లో ప్రాథమిక విద్య అభ్యసించింది. ఢిల్లీ విశ్వవిద్యాలయానికి చెందిన లేడీ శ్రీరామ్ కళాశాలలో డిగ్రీ పూర్తి చేసింది. ఈ పెళ్లితో అతిథిరావు తన పూర్వీకుల సాంప్రదాయాన్ని కొనసాగించింది. తమ కుటుంబంలో ఎలాంటి శుభకార్యమైనా సరే శ్రీరంగాపూర్ రంగనాథ స్వామి దేవాలయంలో జరగాల్సిందే. అది వారికి వారసత్వంగా వస్తున్న సెంటిమెంట్. సుమారు 400 ఏళ్ల చరిత్ర అక్కడ ఆలయానికి ఉంది. ఈ వేడుకతో ఆమె తన రూట్స్ ని గౌరవిస్తోందని చెప్పవచ్చు. అతిథిరావు హైదరి 2002లో సత్యదీప్ మిశ్రాను పెళ్లి చేసుకుంది. వారిద్దరి మధ్య విభేదాలు రావడంతో 2012లో విడాకులు తీసుకున్నారు. వనపర్తి రంగనాథ స్వామి ఆలయంలో పెళ్లి చేసుకునేందుకు తెలంగాణ నుంచే కాకుండా కర్ణాటకలోని గుల్బర్గా, రాయచూరు వంటి ప్రాంతాల నుంచి కూడా నమ్మకంతో వస్తుంటారు. అక్కడ వివాహం జరిగితే వారి బంధం బలంగా ఉంటుందనేది అందరి నమ్మకం. దీంతో అక్కడ ప్రతి ఏడాది సుమారు 500కు పైగా వివాహాలు జరుగుతాయి. రాయల కాలంలో ఈ గుడిని నిర్మించారని శాసనాలు చెబుతున్నాయి.